సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ హైదరాబాద్లోని చెర్లపల్లిలో డ్రగ్స్ దందా అది మొత్తం దొరికిపోవడం అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కాకుండా దీన్ని నేషనల్ మీడియా కూడా హైలైట్ చేస్తుంది, బాగా ప్రమోట్ కూడా చేస్తుంది దీన్ని. అంటే తెలంగాణలో ఈ తరహా పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ దొరికింది అని చెప్పేసి అటు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద విమర్శలు చేస్తూనే ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ హైదరాబాద్లో తయారు కావడం ఏంటి? వీళ్ళని పట్టుకుంది కూడా మళ్ళీ ముంబై నుంచి వచ్చిన పోలీసులు, మరి ఇక్కడ నుంచి ఎందుకు ఏమి యాక్టివిటీస్ జరగలేదు వాళ్ళు పట్టుకోవడానికి అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. మరి ఏం జరిగింది డ్రగ్స్ దందా, ఎవరు దొరికారు ఇప్పటి వరకు, ఏం అప్డేట్స్ ఉన్నాయి దీనికి సంబంధించి, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు, ఏం చెప్తారు సార్?
అంటే లీడ్ ఎక్కడైనా దొరకచ్చు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి బాంబేకో లేకపోతే మహారాష్ట్రలో ఇంకెక్కడికో సరఫరా అయిన డ్రగ్స్ ఎక్కడో ట్రాక్ అయితే ఇవి ఎక్కడి నుంచి సరఫరా అయ్యాయి అనేది తీగలాగితే ఇక్కడ డొంక కదిలి ఉండొచ్చు. అంత మాత్రం చేత లోకల్ పోలీసులు ఏదో కళ్ళు మూసుకుని ఉన్నారు అని అనుకోనక్కర్లేదు. బాంబేలో జరుగుతున్న కార్యక్రమాల మీద ఇక్కడ లీడ్ దొరికినప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ హడావిడి చేసినప్పుడు లోకల్ పోలీసులు కలిసి ఆశ్చర్యపోయిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి.
ఓకే.
అందుకని లీడ్ ఎవరికి దొరికింది అనేది, ఎలా డ్రైవ్ అయింది అనే దాని మీదే చూడాలి తప్ప వీళ్ళు కళ్ళు మూసుకుని పాలు తాగుతున్నారు లాంటి స్టేట్మెంట్లు ఇచ్చేయటం వలన ప్రయోజనం లేదు. చాలా సందర్భాల్లో నేరస్తులు పోలీసులకి దొరకటం అనేది నేరస్తుల తప్పిదాల వలన జరుగుతుంది తప్ప పోలీసు వారి ఎఫిషియన్సీ వలన దొరకటం అనేది చాలా తక్కువే జరుగుతుంది. పోలీసులు అద్భుతమైన స్కీమ్ వేసి కూడా పట్టుకోలేకపోయిన సందర్భాలు అనేకం ఉంటాయి. నేరస్తులు చేసేటువంటి చిన్న చిన్న తప్పులు వాళ్ళని దొరికించేస్తాయి. వీళ్ళు పెద్దగా శ్రమ పడుకున్నారే వాళ్ళే దొరుకుతారు. ఇలా వాళ్ళ అంటే వీళ్ళు తెలివితేటలతో పట్టుకునే వాళ్ళకంటే కూడా వాళ్ళ అజ్ఞానంతో దొరికే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా జరిగేటువంటి వ్యవహారం. ఏదైనా ఎక్కడ ఏ కేసు అయినా సరే లీడ్ ఎక్కడ దొరి అమెరికాలో లీడ్ దొరకచ్చు. దానికి ఇండియాలో జరిగే ఒక క్రైమ్కి అమెరికాలోనో యూకేలోనో లీడ్ దొరకచ్చు. దొరికిన తర్వాత వాళ్ళు ప్రోబ్ చేసినప్పుడు లోకల్ పోలీసుకి ఆ విషయం తెలిసి కంగు తింటారు. ఇది అనివార్యం, ఇది తప్పు అని అనటానికి అవకాశం లేదు. వీళ్ళకి ఆ లీడ్ దొరకలేదు, వాళ్ళు ప్రోబ్ చేయలేదు. నీకు ఆ అవకాశం దొరికింది, ఏదో పని మీద ఎక్కడో తీగలాగితే ఇది కదులుతుంది. ఎవడో డ్రగ్స్ తీసుకుంటూ కనిపిస్తాడు ఎక్కడో, లేదు ఏదో ఒక పబ్లో ఎక్కడో కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని వాకప్ చేస్తే హైదరాబాద్ నుంచి వచ్చినాయి. హైదరాబాద్లో ఏదో జరుగుతోంది సంథింగ్ అనే విషయం లోకల్ పోలీస్ కంటే వాడు ఫీల్ అవుతాడు. ఫీల్ అయ్యి అక్కడి నుంచి వచ్చి ఎవరో ఒక నెల రోజుల నుంచి ఇక్కడ రోజువారీ కూలీ పనికి చేరాడు అనేది కథ. ఇప్పుడు బయట సర్క్యులేషన్ అవుతున్నటువంటి స్టోరీ.
అవును.
అలా చేరి అతను కనిపెట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వలన వాళ్ళు వచ్చి అత అక్కడి నుంచి లీడ్ తీసుకుని ఇంకో మూడు నాలుగు కంపెనీలకు చుట్టారు దీన్ని.
చుట్టిన తర్వాత ఇలా తయారవుతున్నాయి, ఇవి సరఫరా అవుతున్నాయి, దీనికి సంబంధించిన పెడలింగ్ వ్యవస్థ ఇది, ఈ సెక్టార్లలోకి డ్రగ్స్ వెళ్తున్నాయనే వార్త లేదు దానిలో. ఉత్పత్తికి సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే నడిచింది. కన్జంప్షన్ ఏమిటి, మార్కెటింగ్ ఎవరు చేస్తున్నారు, ఇక్కడ తయారైన సరుకు బయటికి ఎలా వెళ్తుంది, ఎవరెవరు ఏరియా వైజ్ డిస్ట్రిబ్యూటర్లు ఎవరు, ఆ లిస్ట్ ఏం బయటకు రాలా. నిజానికి పట్టుకోవాల్సింది, కట్ చేయాల్సింది ఆ లింకులు. ఆ లింకులు తాలూకా లీడ్స్ ఏవో వీళ్ళకి దొరికాయని నేను అనుకోవడం లేదు. దొరికినట్టుగా ఎక్కడ ఆ కథనంలో లేదు In total.
ఉమ్.
అందుకని ఇది లోకల్ పోలీసుల చేతగానితనం అని అనుకోవటానికి అవకాశం తక్కువే. వాళ్ళకు దొరికిన లీడ్లో వాళ్ళు వచ్చారు నిజమే. కన్జ్యూమ్ చేస్తుంది ఎవడు, ఎక్కడ అమ్ముతున్నారు వీళ్ళు, అది కూడా చెప్పాలిగా. దీని అదర్ సైడు
ఓకే.
చెబితే ఎక్కడెక్కడ ఇప్పుడు వాళ్ళకి ఎక్కడో దొరికింది, ఏదో పబ్లోనో ఎక్కడో ఏదో లాడ్జ్లోనో, లేదు ఎవరో ఒక ఐదారుగురు కలిసి ఒక టీమ్గా వెళ్ళి ఎక్కడో కొంటుంటేనో దొరికి ఉండొచ్చు. ఎవరి దగ్గర డ్రగ్ దొరికి వాడు దాన్ని ఎక్కడ కొన్నావంటే వాడేదో చెప్పి అక్కడి నుంచి కూడా దొరుకుతాయి ఈ లీడ్స్. దొరికినప్పుడు వాడు దగ్గర నుంచి దొరికిన అడ్రస్ ఆధారంగా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రోబ్ చేశారు, వాళ్ళు గూఢచర్యం చేశారు, నెల రోజులు కూలి పని చేశారు, రకరకాల పద్ధతుల్లో తీసుకున్నారు. బాగానే ఉంది వ్యవహారం అంతా వాళ్ళ వైపు నుంచి. కానీ మీకు ఒక కౌంటర్ ప్రోగ్రామ్ ఉండాలిగా. ఆ కౌంటర్ ప్రోగ్రామ్ ఏమిటి? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన లీడ్స్ పట్టుకుని వెళ్ళాలి. అది సరుకు ఎక్కడ అమ్మారు అనే దాని మీద ఒక పరిశోధన జరగాలి. ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఏ ఏరియాలకు వెళ్తున్నాయి, ఈ ఇవి పెట్టడం వెనకాల ఇది నడుస్తున్నందుకు వాడికి ఏదో లోకల్ భరోసా ఉంటుంది.
ఉమ్.
ఆ లోకల్ భరోసా ఎవరు, ఆ లోకల్ భరోసా కల్పిస్తున్న వాళ్ళకు వాళ్ళు పే చేస్తున్నది ఎంత నెల నెల, దీనికి సంబంధించిన లీడ్స్ కూడా బయటకు రావాలి.
ఓకే.
ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఇది అక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యేటువంటి ప్రసక్తే లేదు.
ఉమ్.
అది సమాజంలో సర్క్యులేషన్లో కూడా ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న వాళ్ళ ప్రమేయం లేకుండా అది సరఫరా అయ్యే ప్రసక్తి కూడా లేదు. మనకున్న నేరేటివ్ ఏం చేస్తారు వీళ్ళు, నైజీరియన్స్ అనేవాళ్ళు పెడ్లర్ పెడ్లర్స్ వాళ్ళే సరఫరా చేస్తారు, కొన్ని సెక్టార్లు మాత్రమే కన్జ్యూమ్ చేస్తాయి, సమాజం అంతా కన్జ్యూమ్ చేయదని చెప్తారు. కానీ సమాజంలో రకరకాల సమస్యలు ఉన్నాయి. పర్టికులర్గా ప్రజెంట్ సొసైటీలో ఆత్మహత్యల ట్రెండ్ పెరిగింది. రకరకాలుగా ఆత్మహత్యలు జరిగిపోతున్నాయి సమాజంలో. మనం పట్టించుకోవడం మానేసాం, మన చర్మం మొద్దుబారిపోయి ఇలాంటి వార్తలు రోజు కన్జ్యూమ్ చేసి చేసి అది మొద్దుబారిపోవడం చేత మనకు తెలియట్లేదు. కానీ రోజుకి కనీసం ఇరవై ఆత్మహత్యలు నమోదవుతున్నాయి.
ఉమ్.
ఇటువంటి ఇది ఒక ఏరియా కాదు, అసలు మొత్తం ప్రపంచంలో నడుస్తున్నటువంటి ఒక ఆత్మహత్యల పర్వం నడుస్తోంది ఇప్పుడు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో ప్రతి చోట ఈ ప్రెజర్ నుంచి ప్రభుత్వాలను బయటకు తీసుకురావడం కోసం రకరకాల ఉద్యమాలు వాళ్ళే క్రియేట్ చేసి నడిపిస్తున్నారు అక్కడ. సో ఇలాంటి గందరగోళాలు అనేకం ఉన్నాయి. వీటిలో ప్రతి సందర్భంలోనూ ప్రభుత్వాలు వాటి ధోరణిలో వ్యవహరిస్తున్నాయి తప్ప సీరియస్ ప్రోగ్రామింగ్ ఏం లేదు. ఇక్కడ ఇంటెలిజెన్స్ వైఫల్యం వలన వాడు వచ్చి పట్టుకున్నాడు అనేది ఇప్పుడు బయట జరుగుతున్న సర్క్యులేషన్.
ఉమ్.
వీళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, అక్కడ వరకు ఎగ్జామ్ చేసేద్దాం వాళ్ళని. అసలు ఇప్పుడు వాళ్ళైనా వీళ్ళైనా పట్టించుకోవాల్సింది దీన్ని నడుపుతోంది ఎవరు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ సరుకుని, ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు, కన్ కస్టమర్లు ఎవరు, ఎండ్ కస్టమర్ ఎవడు అనేది కనుక తెలిస్తే కొంతవరకు నెట్వర్క్ని బ్రేక్ చేయడానికి అవకాశం దొరుకుతుంది.
ఓకే.
అప్పుడు పని అవుతుంది. అది రూట్స్లోకి వెళ్ళి కొట్టడం. ఆ రూట్స్లోకి వెళ్లకుండా ముందే పేపర్లో ఇచ్చేసి, పేపర్లో లీకులు ఇచ్చేసి, గందరగోళ పరిచేసి, మళ్ళీ జాగ్రత్తగా చేసుకోండి వ్యాపారం అని చెప్పేసి ఒక యాభై కోట్లు యాభై కోట్లు అరవై కోట్లు తీసి సూట్ కేసు లోపల పడేసుకుని వాళ్ళు టీవీలో సినిమా చూస్తూ ఉంటారు. వాడు కూడా యాభై కోట్లు ఇచ్చేసినవాడు వెళ్ళి సినిమా చూసుకుంటూ ఉంటాడు, అయిపోతుంది. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి వార్తలు అడపాదడపా రెండేళ్లకో మూడేళ్లకో ఒకసారైనా చూడాలి మనం. దానికి మనం ప్రిపేర్ అవ్వడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు.
ఉమ్.
అందుకని ఇదేదో దందా మహారాష్ట్ర నుంచి ఎవరో లీడ్ చేసి పట్టుకున్నారంటే వాడికి అక్కడ లీడ్ దొరికింది కాబట్టి వచ్చాడు వచ్చాడు పరిశోధించారు. వాళ్ళు లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ చెప్పారా లేదా అనేది తొలి దశలో అనుమానమే. వాళ్ళకి కొంత ట్రాక్ అయిన తర్వాతే చెప్పారు లోకల్కి, వీళ్ళకి ప్రొటెక్షన్ అవసరమైనప్పుడు చెప్పారు. సో ఇక్కడ దాని పద్ధతిలో రాజకీయం కూడా జరిగింది. మహారాష్ట్ర పోలీస్కి ఇక్కడ పోలీస్కి మధ్యలో పొలిటికల్ గేమ్ కూడా నడిచిన నడిచి ఉండాలి ఖచ్చితంగా ఈ వ్యవహారం. సో తెలంగాణ రాష్ట్రం డ్రగ్ రహిత తెలంగాణగా కాపాడుకోవాలి అనేటువంటి ఆచ ఆచరణ ఆశయం మంచిదే, కానీ దానికి తగిన ఆచరణ కూడా ఉండాలి. ఈ ఆచరణ చాలా బోల్డ్గా ఉండాలి. ఏ క్షణం ఏ డెసిషన్ అయినా తీసుకొని ముందుకెళ్ళగలిగే పరిస్థితి ఉండాలి. ఏ నిర్ణయం కోసం ఎవరి అనుమతి కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండకూడదు. ఇలా కొంచెం చేయగలిగితే దానిలో ఏదైనా పని జరుగుతుంది. కనీసం ఈ మాత్రం మెకానిజం కూడా లేదు ఆంధ్రాలో. అందుకని కంపారిటివ్గా అక్కడ ప్రభుత్వంతో పోలిస్తే ఈ విషయంలో ఇక్కడ ప్రభుత్వం కొంచెం చొరవగా పనిచేస్తున్నట్టుగానే భావించాలి.
ఓకే.
అది విమర్శలు చేయటం సహజంగా జరిగే విమర్శలే, కానీ వాస్తవంగా మనం దాన్ని కన్సిడర్ చేయాలి. చేసి ఈ జరిగిన దాని మీద నెట్వర్క్ ఏమిటి, ఎవరు కన్జ్యూమర్సు, ఎక్కడికి వెళ్తున్నాయి, దీని ట్రావెల్ ఏమిటి అనే దాని మీద పరిశోధన చేసి మాట్లాడితే సమగ్రంగా ఉంటుంది తప్ప ఇప్పుడు వచ్చినటువంటి సమాచారం సగం నిజం, సగం కాదు, సగం గందరగోళం. ఇది కాదు ఎండ్ ఎవరు, దీని అంతిమ లబ్ధిదారుడు ఎవడు అనేది తేలాలి.
హ్మ్.
అది పోలీసులు కనుక పరిశోధించి రేపెల్లుండి ఈ వేడి చల్లారక ముందే బయటకు రాగలిగితే కొంత ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
లేకపోతే శతకోటి కేసుల్లో ఇది ఒక కేసు అవుతుంది.
Okay sir. Thank you so much sir.
Thank you.